హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మునక్కాడ పులుసు చేసినానండి. మునక్కాయ పులుసు కొన్ని చేసే కోసి పెట్టింది అంతా పెట్టానండి, కానీ ఆ క్లిప్ ఎగిరిపోయిందండి. కోసి పెట్టి అన్నీ చేశానండి, మునక్కాయ టమాటా అన్నీ. ఆ దబర పెట్టి తిరగమాత వేసి ఎర్రగడ్డ ఉల్లిపాయ, అదే ఉల్లిపాయ అంటారు కదా ఎర్రగడ్డని, టమాటా అన్నీ వేసి వేపేటప్పుడు వచ్చిందండి, అది ఎగిరిపోయిందండి. అన్నీ వేపేసుకున్నానండి. చింతపండు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మునక్కాయలు వేసానండి. మునక్కాయలు అంటారు కొన్ని ఏరియాల్లో, మునక్కాయలు అంటారు, డ్రమ్ స్టిక్స్ అంటారు. మూత పెట్టేశానండి, అన్నీ మక్క పెట్టేశానండి. కాసేపు అన్నీ నూనెలో వేపేసి అలాగా కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. అందరికీ తెలిసిన ప్రాసెస్సేనండి, కాకపోతే నాకు తెలిసినట్టు నేను చేస్తున్నానండి. తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారండి, అందుకని చేశానండి. చూడండి, కొంతమందికి తెలియదండి, వాళ్ళ కోసమేనండి. ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా. కొంచెం ఉప్పు వేసుకున్నానండి, ధనియాల పొడి, పసుపు, మిరప్పొడి వేసుకున్నానండి. నేను కొంచెం కారం తక్కువే తింటామండి, మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు అన్నీ వేసుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టి మక్కనిచ్చానండి. తీసేసానండి. ఇప్పుడు చింతపండు నీళ్ళు కలిపి పెట్టుకున్నానండి, అవి పోసేస్తున్నానండి. అది కొంచెం మునక్కాయలు ఉడికేసరికి ఆ పులుసు కూడా చిక్కబడిపోద్దండి, అందుకని కొంచెం పలసగానే కలుపుకున్నాను. బాగా ఉడకనివ్వాలండి. ఉడుకుతూ ఉడుకుతుందండి బాగా పులుసు. తిరగమాత పెట్టేటప్పుడు ఆవాలు, జీలకర్ర, ధనియా మెంతులు కూడా వేసుకోవాలండి. అంతే, ఉడికిపోయిందండి. తీసేసుకున్నానండి గిన్నెలోకి. మునక్కాడ పులుసు రెడీ. మీకు నచ్చిందా అండి? నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎంకరేజ్ చేయండి.